నమస్కారం అండి. ప్రతి దానికి మనకు క్యాష్ కావాలంటే బ్యాంకులతో పాటు ఏటీఎం నుంచి నగదు అనేది విత్డ్రా చేస్తూ ఉంటాం. ఆర్బీఐ కొత్త రూల్స్ విడుదల వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అన్నీ ఎప్పటికప్పుడు మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. మీరు కూడా ప్రతి నెల ఏటీఎం నుండి నగదు తీసుకుంటే లేదా డిపాజిట్ చెల్లింపును ఉపయోగించకుండా నగదు కనుక చెల్లింపు చేస్తే ఈ వార్త మీకోసమే. ఏటీఎం నుండి నగదు కనుక తీసుకోవడం ఇప్పుడు ఖరీదైంది కావచ్చు అనమాట, విత్డ్రా చేసుకునే విధానం. ఎందుకంటే రిజర్వ్ బ్యాంక్ ఏటీఎం నుండి నగదును అనేది తీసుకునేటప్పుడు, విత్డ్రా చేసేటప్పుడు రుసుము అయితే పెంచబోతుంది. ప్రస్తుతం రిజర్వ్ బ్యాంకు ఒక నెలలో ఐదు ఉచిత నగదు ఉపసంహరణ అందించేదన్నమాట. కానీ ఇప్పుడు ఈ లావాదేవీలు అనేది ఐదు లావాదేవీల పరిమితి మించితే ఛార్జీలు అంటే ఎక్స్ట్రా పెనాల్టీలు, దాంతోపాటు ఏటీఎం ఇంటర్చేంజ్ ఫీజులను చెల్లించాలని ఆర్బీఐ యోచిస్తుంది తెలుస్తుంది. సమాచారాన్ని మంగళవారం హిందూ బిజినెస్ లైన్ నివేదికలో అందించింది. మీరు ఏటీఎం నుండి నగదు కనుక తెచ్చుకోవడానికి వెళ్ళినా తీసుకోవడానికి ఎక్కువ డబ్బులు ఖర్చు చేయాల్సి వస్తుందన్నమాట. ఛార్జ్ ఎంత పెరుగుతుంది ఏంటంటే హిందూ బిజినెస్ లైన్లో తన నివేదికలో ఈ విషయాన్ని తెలిసిన వ్యక్తులను ఉటకాయిస్తూ ఐదు ఉచిత పరిమితులు పూర్తయిన తర్వాత ఫ్రీగా ఒక నెలకు ఐదు ట్రాన్స్ అంటే విత్డ్రా చేసుకోవచ్చు ఏటీఎం నుంచి. దాని తర్వాత ప్రస్తుత రుసుము ఇరవై ఒక్క రూపాయల నుంచి ఇరవై రెండు రూపాయలకు పెంచింది. ఎన్పిసిఐ సిఫారసులు చేసింది అనమాట. దీంతో పాటు నగదు లావాదేవీలు ఏటీఎం ఇంటర్చేంజ్ రుసుమును పదిహేడు రూపాయల నుంచి రెండు రూపాయలు అంటే పంతొమ్మిది రూపాయలకు పెంచింది. ఇక ఎన్పిసిఐ సిఫారసు చేసింది మరో బ్యాంకు ఏటీఎం నుండి పరిమితికి మించి డబ్బులు కనుక విత్డ్రా చేస్తే ఇంటర్చేంజ్ ఫీజును వసూలు చేయబడుతుంది. అంటే ఇది ఏటీఎం సేవను ఉపయోగించుకునేందుకు బదులుగా ఒక బ్యాంకు మరొక బ్యాంకు చెల్లించేటువంటి రుసుము అన్నమాట. సో మొత్తానికి ఆ కొత్త విధానం కొత్త విధానంలో తీసుకురావడం జరిగిందనమాట. ఏటీఎం నిర్వహణ ఖర్చు పెరుగుతుంది కాబట్టి ఇక ఇన్ఫ్లేషన్ పెరగడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది అనమాట. అందరూ కూడా జాగ్రత్త అయితే ఉండాలి. త్వరలోనే ఇవన్నీ కూడా అమలు అయితే రాబోతున్నాయండి.